దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానాలు మీకు తోడైయుండునుగాక. లేఖనంలో 2వ సమూయేలు గ్రంథం 21వ అధ్యాయములో దావీదు దేవుని దగ్గర విచారణ చేశాడు. ఏం విచారణ చేశాడంటే, 3 సంవత్సరాలు వర్షం పడలేదు. దావీదు రాజుగా అభిషేకించబడిన తర్వాత 3 సంవత్సరాలు వర్షం పడలేదు. ఎందుకు పడలేదు అని దేవుని దగ్గర విచారించాడు. అనగా మనం చూసి ఉరేము తుమేము అనబడినటువంటి వాటి వలన తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, సౌలు కుటుంబస్తులు గిబియోనీయులు అనబడినటువంటి వారిని చంపించారంట, హత్య చేశారు. ఆ హత్యా దోషం పవిత్రమైనటువంటి దేశం మీద నిలబడి ఉన్నది. కాబట్టి దేవుడు ఏమంటాడంటే, నివర్తి చేయాలి ఇప్పుడు ఈ దోషానికి, అప్పుడు మాత్రమే మీరు దీవించబడతారు, లేక మరలా వర్షాలు పడతాయి అంటూ దేవుడు తెలియపరిచాడు దావీదుకి. అప్పుడు దావీదు ఏం చేశాడంటే, గిబియోనీయుల యొక్క పెద్దలను పిలిపించాడు. గిబియోనీయులు పెద్దలందరూ వచ్చినప్పుడు దావీదుతోటి, అయ్యా గిబియోనీయులు వచ్చారు అని చెప్పినప్పుడు దావీదు ఆ కోటలోకి ప్రవేశించి సభా ప్రాంగణంలోకి వచ్చాడు. అప్పుడు వారు, అయ్యా మమ్మల్ని ఎందుకు పిలిపించారో చెప్పండి అన్నప్పుడు, అప్పుడు దావీదు అంటాడు, యెహోవా స్వాస్థ్యమైనటువంటి ఈ భూమి శపించబడింది. కారణం ఏంటంటే సౌలు కుటుంబం చేసినటువంటిది మీకు తెలుసు కదా, ఆ దోష నివర్తి జరగాలి. కాబట్టి మీకు నేనేం చేయాలో చెప్పండి, దాన్ని నేను చేస్తానన్నాడు. గిబియోనీయులందరూ కూడా ఆలోచన చేసి, మాకు ఇశ్రాయేలు కుటుంబాల్లో ఒక్కని ప్రాణమైనను మాకు అవసరం లేదు, కానీ సౌలు కుటుంబంలో నుండి మాకు 7గురిని ఇవ్వండి, సౌలు కుమారుల్ని, మేము వాళ్ళని యెహోవా సన్నిధిలో ఉరితీస్తాము, అప్పుడు దోష నివర్తి జరిగిద్ది అని చెప్పేసి గిబియోనీయులు కోరుకున్నారు. మీరు అన్నట్టుగానే నేను వారిని అప్పగిస్తానంటూ ఆ రోజు దావీదు వాగ్దానం చేశాడు.
దేవుని యొక్క లేఖనంలోంచి సౌలు కుమార్తె అయినటువంటి మెర్బా అనబడినటువంటి తన పెద్ద కూతురు భర్త బర్జిల్లయి కుమారుడైనటువంటి అతను కుమారుడుకి పుట్టినటువంటి 5 మగపిల్లలను, ఆ తర్వాత రిస్పాకి పుట్టినటువంటి 2 కుమారులను, మొత్తం 7గురిని గిబియోనీయులకు అప్పగించినప్పుడు యెహోవా సన్నిధిలో దోష నివర్తి కోసమై వారిని ఉరితీశారు. నేనేమంటానంటే మనుషులు చేసే దోషాలకి నివర్తి కావాలి. దావీదు ఒక రోజున 24వ అధ్యాయములో మీరు గమనించుకోగలిగితే 2వ సమూయేలు గ్రంథంలో ప్రజలను లెక్కించాడంట, వద్దనేకుంది. కారణం ఏంటంటే అతను ప్రేరేపించబడ్డాడు. యోవాబు అంటాడు, 10 అంతలు చేశాడు దేవుడు, ఇప్పుడు లెక్కించటం అవసరమా అంటే దావీదు లెక్కించండి అన్నాడు. ప్రియులారా, మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా దేవుడు చేయమన్నదే మనం చేయాలి. మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనల ప్రకారంగా చేస్తే ఫెయిల్ అవుతాం. పైనున్న ఆయన కోపడతాడు. అప్పుడు గాదు అనబడినటువంటి ప్రవక్త వస్తాడు దావీదు దగ్గరికి వచ్చి దావీదుకి 3 ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి ఏం చెప్తున్నాడంటే, నీవు నీ దేశంలో 7 సంవత్సరాలు కరువు వస్తుంది. 2, నీ శత్రువు ఎదుటి నుంచి 3 నెలల పాటు నువ్వు ఓడిపోతూ పారిపోవాలి. 3, దేవుని యొక్క తెగులు వస్తుంది. కనుక ఈ మూడిట్లో ఏది కావాలో కోరుకోమని దావీదుని అడిగినప్పుడు నాకేమియో తోచక ఉన్నది అనే పదాన్ని వాడాడు. అప్పుడు గాదు అన్నటువంటి మాట ఏంటంటే, నన్ను పంపిన వానికి సమాధానం చెప్పాలి కదా నేను, కనుక ఈ 3 ఆప్షన్లో ఏదో ఒకటి కోరుకోమన్నప్పుడు యెహోవాయే దయాదాక్షిణ్యాలు కలిగినటువంటి దేవుడు, ఆయన చేతిలోనే పడతానన్నప్పుడు ఆ రోజు తెగులు చేత 70,000 మంది చనిపోయారు. ప్రియులరా, నేనేమంటానంటే ఇక్కడ దోషం ఒక మనిషి చేస్తే ఇంతమంది మనుషులు చనిపోయారు. దావీదు యెరూషలేము సమీపాన చెయ్యి చాసి ఉన్నాడంట. దూత, దేవుని దూత దావీదు కనబడి ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు దావీదు దేవునితో ఒక మాట అన్నాడు.
నేను నా కుటుంబం, నేను చేసిన దోషానికి నన్ను నా కుటుంబాన్ని శిక్షించయ్యా, ఎందుకు ఈ యొక్క ప్రజలు గొర్రెలాంటి ప్రజలను ఎందుకు శిక్షిస్తామని ఏడ్చాడు. దేవునికి స్తోత్రం. అక్కడ ఒక బలిపీఠం కట్టడం జరిగింది. ఒక అతను పొలం తీసుకొని దోష నివర్తి కొరకై బలిపీఠం కట్టించి దావీదు అక్కడ దోష నివర్తి కలిగేటట్టుగా దేవుని సన్నిధిలో బలులు అర్పణలు చేశాడు. ఆ అవకాశాన్ని కూడా దేవుడే కల్పించాడు. ఈ సమయంలో నీ దోషాల కొరకు ఎవరు నివర్తి చేయగలరు? కానీ యేసుప్రభువారు మన దోషాలన్నిటి కోసం దోష నివర్తి చేసుకోవటానికి అవకాశం కల్పించాడు యేసుప్రభువారు. ఇంకా ఆయన వైపు చూడకుండా ఉంటున్నారేమో. ఒకసారి ఆ చిలువలో బలి అయిన యేసుప్రభుని చూడండి. నీ దోషానికి నివర్తి కలిగిద్ది. అప్పుడు నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. ఆమేన్.